జ్ఞాన జ్యోతిని వెలిగించి వాళ్ళని సంస్కరింపబడేటట్టు చేసిన వాడే గురువు. అందుకే చూడండి, పరాశర మహర్షి కుమారుడైనటువంటి వ్యాస మహర్షి, వ్యాసుడు ఆ వేదాల్ని భగవంతుడు ఇచ్చినటువంటి యోగీశ్వరులు యోగం ద్వారా తపస్సు ద్వారా వాళ్ళు సంపాదించినటువంటి వేద వాంగ్మయాన్ని ముక్కలు ముక్కలు చేసి వెళ్ళిపోయినటువంటి కొన్ని వేల సంవత్సరాలు ఒక్కొక్కరు తపస్సు చేసి కాళ్ళు మీదకి వెళ్ళిపోయి చెట్లకి అడ్డుకుపోయి ఉన్న ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళు ఒక్కొక్క గ్రంథం రాసి వెళ్ళిపోయినవి అక్కడక్కడ పడాసి వెళ్ళిపోయినవి. అవన్నీ కూడా సేకరణ చేసి నలుగురు శిష్యుల్ని పెట్టి వాళ్ళ నలుగురు ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రపంచానికి వ్యాప్తి చేయాలి అనే ఉద్దేశంతో పరాశర మహర్షి కొడుకు వ్యాస మహర్షి ఆ విభజన చేశాడు. ఈ విభజన విభజన చేసిన రోజు వ్యాస పౌర్ణమి. వ్యాస పౌర్ణమి అంటే మీరనేది చెప్పింది కరెక్టే. కారణం ఏంటంటే పదహారు కాలంలో చంద్రుల్లో ఉండాయంటే శ్రావణ మాసంలో ఈ చతుర్దశి టైంలో వచ్చినటువంటి దానికి అంత పవిత్రత ఉంది. పదహారు కాలంలో ఉంటాయి కాబట్టి ఆషాఢ మాసం ఆషాఢ మాసం ఆషాఢ మాసంలో వచ్చిన పౌర్ణమి అన్నమాట. దీనికి ఫుల్ పవర్ ఉంటుందనే ఉద్దేశంతో ఆయన అదే రోజున గురు పౌర్ణమి మనం చేసుకుంటాం. ఎవరికి గురువు గురువు ఎవరు అంటే వ్యాస మహర్షి. వ్యాసుడు ఎవరు అంటే విష్ణు భగవాన్. విష్ణువుకి వ్యాసుడికి తేడా లేదు. కాబట్టి విష్ణువు అంటే ప్రపంచం అంతా వ్యాపించి ఉన్నటువంటి వాడు. కాబట్టి అతన్ని గురువుగా, భగవంతుడు ఎవరు అంటే గురువే. ఎలాగా భగవంతుడు ఎవరో నిరాకారుడు, భగవంతుడు మనకు తెలియదు, ఆయన ఏ రూపంలో ఉంటాడో తెలియదు. మనం రూపాలని తలంచుకొని ఏ రూపం నీకు ఇష్టమైందో ఆ రూపంతో నువ్వు కొలుచుకో, నీకు గురువుగా నేను ప్రాధాన్యత ఇచ్చి గురువుకి ఆ సంస్కరింపబడినటువంటి వ్యాస మహర్షి చేసినటువంటి వేదాల్ని ప్రపంచ వ్యాప్తంగా చేసినటువంటి వాడు కాబట్టి ఈవేళ గురు పౌర్ణమిని పెడుతున్నాం. గురువునే ఎందుకు పూజించాలి అంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళాలంటే గురువు ద్వారా వెళ్ళాలి. డైరెక్ట్గా గురువు దగ్గర భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోవడానికి నీకు అధికారం లేదు. కారణం ఏంటంటే సంస్కరింపబడాలి. ఈ సంస్కరణ లేదు కాబట్టి ఆ సంస్కరణ ఎవరు తీసుకొస్తారంటే గురువు ద్వారానే మనం గురు భగవంతుడిని చూడగలము. అందుకనే చూడండి, ఎక్కడైనా సరే గురు శిష్యులు ఉంటారు. గురు శిష్యులు ఉంటేనే భగవంతుడు కనిపిస్తాడు తప్ప భగవంతుడు నేను డైరెక్ట్గా వెళ్ళిపోతానంటే నేను చేసేస్తానంటే ఆవిడ మధ్యలోనే ఆగిపోతాడండి. కారణం ఏంటంటే గురువు దానికి నీకు వచ్చినటువంటి అజ్ఞానం అంటే ఏది అనుమానాలు వస్తాయో ఆ అనుమానాలను అందరినీ పటాపంచలు చేసి తీసుకెళ్ళి భగవంతుడిని నీ దగ్గరికి చూపిస్తాడు, వీడు భగవంతుడు అని. మనకు గురువు గారు మనకి ఏంటి చెప్పారు? భగవంతుడు ఎవరని చెప్పారు?
గురు బ్రహ్మ.
నీలో ఉన్నటువంటి ఆత్మస్వరూపమే భగవంతుడు. ఈ ఆత్మస్వరూపం ఎలా ఉంది? నిరాకారమైంది. గాలి ద్వారా వెళ్ళింది, ఆకాశం ద్వారా వెళ్ళింది, భూమి ద్వారా వెళ్ళింది, ప్రకృతి ద్వారా వెళ్ళింది. ఆత్మ అన్నీ మిళితమై ఉన్నటువంటి ఆత్మ రూపం తెలియదు మాకు. గాలికి రూపం ఉంది ఏంటి?
లేదు.
గాలి ఎలా ఉంటుందండి అంటే ఎవరైనా అంటే ఏం చెప్తారు? అలాగే దానికి దాని కొరకు మనకి చూపించింది ఏంటి అంటే, నీలోనున్నటువంటి భగవంతుడిని నువ్వు చూడలేక అన్వేషిస్తున్నావు.
ఆ, ఆ.
నాకు ఎందుకో అనుమానాలు వస్తున్నాయండి, మీరు చెప్పండి గురువు గారు, నేను ఎలాగ నాకు తలంచుకోలేకపోతున్నాను, నాకు నాలో ఉన్నటువంటి ఆత్మని నేను చూడలేకపోతున్నాను ఎలాగా అని చెప్పేసి అంటే, ఇదంతా పెద్ద సబ్జెక్ట్.
ఉమ్.
ఎలాగా అంటే,
<laughs> అలా వెళ్ళిపోతుంది.
ఇప్పుడు నిద్రపోతున్నాడు, జాగృత అవస్థలో ఉన్నాం మనం, భజన చేస్తున్నాం, భజనలో ఎంతమంది ఉన్నారో మనకు తెలుసు, చూస్తున్నాం, మాట వింటున్నాం, మీరేం చెప్తున్నా నేనేం చెప్తున్నా, అది జాగృత అవస్థ.
అవును. అవును.
ధ్యానంలోనే వస్తుంది ఇదంతా కూడా.
అవును.
ఆ జాగృత అవస్థలో తర్వాత దాటిన తర్వాత మనకి కళలు వస్తాయి.
సుషు సుషుప్తి.
సుషుప్తి కాదు,
స్వప్నావస్థ అండి, స్వప్నావస్థ నెక్స్ట్
స్వప్నావస్థ.
స్వప్నం.
స్వప్నావస్థలో మనకి ఏ స్వప్నాలు వచ్చాయో మనం తెల్లవారు చెప్తాం, నాకు ఇలాంటి కళ వచ్చిందండి ఏంటండి అంటాం.
ఆ.
సుషుప్త సుషుప్తావస్థలో ఏంటంటే గాఢ నిద్రపోతాం.
గాఢ.
ఆ గాఢ నిద్రలో భగవంతుడితో ఏకమై ఉంటాం, కానీ మనకు తెలియదు. కానీ తెల్లవారు లేచిన తర్వాత మనం చెప్తాం ఏమండి, మూడు గంటల నుండి ఐదు గంటల వరకు నిద్ర వచ్చిందండి, నిద్ర పట్టేసిందండి, ఐదు గంటలకు కానీ నేను లేవలేకపోయానండి, నేను అందుకే నగర సంకీర్తన రాలేదని మనం చెప్తాం. అది ఆ గాఢ నిద్రలో నువ్వు ఏదైతే చెబుతున్నావో తెల్లారి లేచి అదే ఆత్మ. దాన్ని తెలుసుకోవడానికే మనకు ఇవన్నీ ధ్యానాన్ని పతంజలి మహర్షి చెప్పినటువంటి ధ్యానంలో ఇవన్నీ కూడా అష్టాంగ యోగాలు ఉన్నాయి.
అంత చేశారు.
అష్టాంగ యోగాలు చెప్పాలంటే దానికి మూడు నాలుగు గంటలు పడుతుంది.
చాలా.
కాబట్టి అదంతా నాకు తెలుసు, అందుకని నేను ఫుల్గా కంఠస్థ చేశాను కాబట్టి నాకు వస్తుంది. లేకపోతే ఎలా వస్తుంది? ఈ ఏజ్లో నేను అవి నేను ఎప్పుడు పడితే అప్పుడే చెప్పలేను నేను. కానీ కంఠస్థ చేస్తే ఖచ్చితంగా వస్తుంది మనకి. దాన్ని విచారణ చెయ్యాల. ఇప్పుడు చూడండి, అమ్మ చదివింది, చదివిన దాన్ని మొన్న నువ్వు ఎలా చెప్పావు?
కొట్టపడితే మొత్తం అంతా చెప్పారు.
పంతొమ్మిది వందల